సిలువ సందేశము. మొదటి కొంత కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నామనే వాక్యము మనము మనకి వివరిస్తుంది. మేము సిలువ వేయబడినటువంటి క్రీస్తును ప్రకటిస్తున్నాము. నీ కొరకు నా కొరకు సిలువలో మరణించి మనకు రక్షణనిచ్చి మనల్ని విలువ పెట్టి కొని మనల్ని ఆ యొక్క వారసులుగా చేసుకున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ఆ యొక్క మేము సిలువ వేయబడినటువంటి యేసుక్రీస్తును ప్రకటించుచున్నామని వాక్యము మనకి వివరిస్తుంది. సిలువ సందేశము ఏంటి అంటే మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి అయి ఉంటుంది. సిలువ రక్షింపబడిన వారికి శక్తిగా ఉంటుంది. సిలువ రక్షించబడినటువంటి వారికి శక్తి అయి ఉంటుంది. నశించుచున్న వారికి వెర్రితనం గాని రక్షించబడిన మనకు దేవుని శక్తి అయి ఉంటుంది. అదేవిధంగా గలతీలకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము మనము పద్నాలుగో వచనంలో చూసినట్లయితే, అయితే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందునో అతిశయించుట నాకు దూరం అవును కాక అని వాక్యము మనకి వివరిస్తుంది. సిలువ రక్షించబడిన వారికి అతిశయముగా ఉంటుంది. సిలువ రక్షించబడిన వారికి అతిశయముగా ఉండి ఉంటుంది. అదేవిధంగా ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనంలో మనం చూసినట్లయితే, తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరంగా చేసి దేవునితో సమాధానపరచవలనని ఇలాగు చేసెను కనుక ఆయనే మనకు సమాధాన కారకుడై ఉన్నాడు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. సిలువ పాపికి సమాధానంగా ఉండి ఉంటుంది. సిలువ పాపికి సమాధానంగా ఉండి ఉంటుంది. అదేవిధంగా రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయము నాలుగో వచనంలో కూడా మనము చూసినట్లయితే, బలహీనతను బట్టి ఆయన సిలువ వేయబడిన కానీ దేవుని శక్తిని బట్టి జీవించుచున్నాడు అని వాక్యము మనకి వివరిస్తుంది. సిలువ బలహీనతలో శక్తి కలిగినటువంటిదై ఉంటుంది. సిలువ బలహీనతలో శక్తి కలిగినటువంటిదై ఉంటుంది. సిలువ రక్షించబడినటువంటి వారికి శక్తిగా ఉండి ఉంటుంది. సిలువ రక్షించబడిన వారికి అతిశయంగా ఉండి ఉంటుంది. సిలువ పాపికి సమాధానంగా ఉండి ఉంటుంది. సిలువ బలహీనతలో శక్తి కలిగి ఉంటుంది. కనుక మనము ఈ యొక్క సిలువ సందేశమును కలిగి మేము సిలువ వేయబడినటువంటి క్రీస్తును ప్రకటించుచున్నామన్న విధముగా సిలువ వేయబడి నీ కొరకు నా కొరకు మరణించి తిరిగి లేచినటువంటి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తును ప్రకటించే వారిగా ఉందాము. దేవుడు ఇట్టి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింప చేయును గాక. వాక్యానుసారంగా మనందరం కూడా జీవిందుము గాక. ఆమేన్.